లోక రక్షకుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన బలమైన నామమును బట్టి మిమ్మను స్తుతించి మహింపరుస్తూ ఉన్నాను. తండ్రి, కనికరాన్ని చూపెట్టండి. మా దేశాన్ని, మా దేశ ప్రజలను కనికరించండి. మా దేశ నాయకులను దర్శించండి ప్రభా. తండ్రి, మా దేశంలో భయంకరమైన వ్యతిరేకత క్రైస్తవుల మధ్యన ఉంది స్వామి, క్రైస్తవుల మీద ఉంది ప్రభా. మీరే కనికరాన్ని చూపెట్టండి. మా ప్రియ తండ్రి, మా పితరుల కాలంలో మీ సొత్తైన మీ స్వజనమైన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీల మీదికి అనేక మంది శత్రురాజులు వచ్చినప్పుడు వారి పక్షాన మీరు నిలబడి యుద్ధం చేసి విజయాన్ని ప్రసాదించారు. తండ్రి, ఈ రోజున మా పక్షాన మీరు నిలవబడండి స్వామి. నా తండ్రి, యుద్ధము మాది కాదు, నాది కాదు, యెహోవాదే అని దావీదు గారు చెప్పినట్టుగా ఇశ్రాయేలీల పక్షాన ఒక్కడు నిలబడి ఫిలిష్తీయులను ఎదుర్కొన్నట్టుగా తండ్రి, మా పక్షాన మీరు నిలబడండి తండ్రి. ఫిలిష్తీయులకు మీ భయాన్ని పుట్టించండి. ఫిలిష్తీయుల పక్షాన నిలబడి సవాలు చేస్తున్నటువంటి ప్రతి వ్యక్తి యొక్క సవాలును నరికివేయండి ప్రభ, తుదముట్టించండి. మాకు విజయము చూడాలని ఉంది స్వామి. దయచేసి మీరు కృప చూపెట్టి కార్యము చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. మహోన్నతుడైన మా దేవ, సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, అపారమైన మీ నామమును బట్టి, మీ యొక్క కీర్తిని బట్టి కొనియాడుతూ ఉన్నాం తండ్రి. మీరు కనికరమును చూపెట్టండి. మే మాసం 26వ తారీఖు 2025వ సంవత్సరం సోమవారం, రెండవ దినవృత్తాంతాల గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనములో ఉన్న భాగాన్ని ధ్యానించుటకు ప్రభుల వారు మనకు సహాయము చేయని నిన్నటి దినమున సొలొమోను యెహోవా నామ ఘనత కొరకు ఒక మందిరమును, ఒక తన రాజ్య ఘనత కొరకు ఒక నగరును కట్టవలని తీర్మానం చేసుకొని బరువులు మోయుటకు 70,000 మందిని అని చెప్పాను.
మాటల సందర్భంలో నేను మరచి 7,000 మందిని చెప్పాను. క్షమించండి, క్షమించండి, 70,000 మంది ప్రభుల వారి రాజ్య విస్తరణ కొరకు, ప్రభుల వారి యొక్క మందిర నిర్మాణం కొరకు మనము బరువులు మోసే వ్యక్తులుగా ఉండాలి అని చెప్పాను. ఒక తండ్రికి ఒక ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒక కుటుంబం, భార్య, ఇద్దరు పిల్లలు. ఆ పిల్లల్ని చదివిస్తూ ఉన్నాడు. వారి చదువుల భారం ఆయనదే. వారికి ఉద్యోగ స్థితి వచ్చేది, ఉద్యోగాలు ఇప్పించే భారం ఆయనదే. వివాహపు వయసు వచ్చేది, వివాహము చేసే భారము ఆయనదే. వారికి ఒక ఇల్లు కట్టాలి, ఆ ఇంటిని నిర్మాణము చేసే భారం ఆయనదే. ఆ రీతిగా ప్రతి వారు కూడా తమ కడుపున పుట్టిన పిల్లల విషయమై భారాలు కలిగి పనిచేస్తూ ఉంటారు. ఏ విషయంలో కూడా ఆ పిల్లల భారాన్ని నాకు అవసరం లేదు అనుకోరు కదా. మనము కూడా దేవుని నామ ఘనత కొరకు కట్టనుద్దేశించిన మందిరము కానీ నగరు కానీ మనము ప్రియులారా భారాన్ని భరించాలి. నిన్నటి దినాన ఆ విషయాన్ని మీకు వివరంగా చెప్పాను. దయచేసి ప్రతి అన్న, ప్రతి చెల్లి, ప్రతి తల్లి, తండ్రి మీరు తేరి పార చూడండి. నిజాయితీగా సర్వశక్తిమంతుడైన యేసు ప్రభుల వారి నామ ఘనత కొరకు మందిరమును నగరును కడుతున్న బిడ్డలు కొందరున్నారు. కొంతమంది వారి నామ ఘనత కొరకు కడుతున్న మందిరాలు, కట్టుకుంటున్న నగరులు, కొనుక్కుంటున్న భూములు, కొనుక్కుంటున్న కారులు, ఇలాంటివి బోలెడన్ని. అలాంటి వారికి మీరు బరువులు మోస్తే అది నిష్ప్రయోజనమవుతుంది. భూమి మీద వారిని బలపరచటానికే మీరు బరువు మోస్తే మీ బరువులు మోయడం వ్యర్థమైపోతుంది. చాలామంది వారి మాటల నైపుణ్యతతో, చాకచక్యంతో, చాతుర్యముతో కూడిన మాటలతో దేవుని యొక్క మందిర నిర్మాణం విషయంలోనూ ఆయన రాజ్య ఘనత విషయంలోనూ నా సొమ్ము నేను ఖర్చు చేయాలి. అయితే ఈ మనుషుల కొరకు ఖర్చు చేస్తూ ఉన్నాను. మనుషుల మీద అభిమానాన్ని పెంచుకొని మహోన్నతుడైన దేవుని దూరం చేస్తూ ఉన్నాను. చాలామంది ఈ అయ్యగారంటే నాకు ప్రాణమనేవారు, ఆ అమ్మగారంటే నాకు ప్రాణమనేవారు. ఇలాగ మనుషుల మీద అభిమానాన్ని, మనుషుల మీద ప్రేమను పెంచుకొని వారి బరువులు మనం మోస్తూ ఉన్నాం. ఇలాంటి వారు సొలొమోను కాలంలో 70,000 మందే. ప్రస్తుతం యేసు ప్రభుల వారి కాలంలో 70,000 కాదు, ఎన్నో లక్షల మంది. ఆ రీతిగా మనుషుల యొక్క భారాన్ని భరించేటటువంటి వారుగా వారు కార్లే కాదు, ఫ్లైట్లు కూడా కొంటున్నారు. ఏమని అడిగితే, మేము ఆ దేశం తిరగాలి, ఈ దేశం తిరగాలి, మాకు సమయము చాలదు అనని చాలామంది ఎకరాల ఎకరాలు పొలాలు కొనేస్తూ ఉన్నారు. ఏమని అంటే అది ఒక ఏదేనో తోటగా చేయాలని, లేకపోతే అక్కడ నేను ఆడిటోరియం, స్టేడియం కట్టాలి, అక్కడ నేను అనాథాశ్రమం, వృద్ధాశ్రమం, ఆ ఆశ్రమం, ఈ ఆశ్రమం, అన్ని ఆశ్రమాలు ఉన్నాయి. యేసు ప్రభుల వారికి ఆశ్రమం లేదు. అందుకే ప్రభు చెప్పిన మాట, నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, మనుష్య కుమారుడు తలవాల్చుకోవటానికి చోటు లేదని. ప్రియులారా, మనము వెరివారంగా దేని కొరకు బరువులు మోస్తున్నామో ఆలోచించాలి. ఒక నిజమైన దేవుని నామ ఘనత కొరకు ఆయన నగరును నిర్మించటానికి, ఆయన మందిరాన్ని నిర్మించటానికి పాటుపడుతున్న పిల్లలు కొంతమంది ఉన్నారు. తేరి చూడండి, పరిశీలించి చూడండి. లోతులాగా మనము అమాయకంగా మారిపోకూడదు. లోతు సొదొమాని తేరి చూసినప్పుడు అది యెహోవా తోటలాగా కనిపించాది. రెండవది సొదొమలాగా కనిపించాది. తాను దాన్ని పరిశీలన చేసుకోలేక యెహోవా తోట అని వెళ్ళాడు. దగ్గరికి వెళితే అది సొదొమ. అందులోనికి ప్రవేశించలేక సొదొమ ప్రక్కన గుడారం వేసుకున్నాడు. ఈ రోజున చాలామంది ఆ రీతిగానే సొదొమ ప్రక్కన గుడారం వేసుకున్న వ్యక్తులు బోలెడంతమంది ఉన్నారు. ప్రియులారా, అక్కడ ఉన్న లోతు నీతి పనికి రాకుండా పోయాది. లోతు నిజంగానే ప్రతిరోజు బిక్కు బిక్కుమని బ్రతకాల్సి వచ్చాది. ఈడొచ్చిన కుమార్తెలు, తన భార్య, ఇటువంటి ఆ తరువాత పనివారు, పనికత్తెలు బోలెడంతమంది అయినా పరాయి వాడులాగా భయపడుతూ ఆ ప్రాంతాలలో బ్రతకవలసి వచ్చేది. పట్టణం ప్రక్కనే ఉన్నాడు, పట్టణము తనది కాదు. ప్రజల ప్రక్కనే ఉన్నాడు, ప్రజలు తనవారు కాదు. అయితే ఈ భూమి మీద తాను ఒక నాగరికతకు సంబంధించిన వ్యక్తిగా ఉండాలి. కానీ ఆ పట్టణపు నాగరికత తనకు సంబంధించింది కాదు. తాను బలిపీఠం కట్టటానికి కానీ, బలి అర్పించటానికి కానీ, యెహోవా నామమున ప్రార్థన చేయటానికి కానీ వీలు కాని నాగరికతలోకి వెళ్ళిపోయాడు. ప్రియులారా, మీరును అంతే. మనుషుల కొరకు కాదు, మహిమగల దేవుని కొరకు బరువులు మోసే వ్యక్తులుగా మనము మారుదుముగాక. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్. రెండవ వచనము మొదటి భాగంలో విషయాలే చెప్పాను. ఆమెన్. ఆమెన్.